హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to home maker Sujji. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారు కదా? నేను బాగున్నాను. మన ఛానల్లో ఇవాళ హోమ్ మేకర్ సుజ్జి ఛానల్లో sujjijewelsలో ఇవాళ జ్యువెలరీ అయితే చూసేద్దాము. ఫోర్ ఫైవ్ డేస్ అవుతుందండి జ్యువెలరీ షేర్ చేయక, కొంచెం బిజీ అనమాట. అయితే ఇవాళ చూపించే అన్ని కొన్ని స్టడ్స్, దాంతోపాటు హ్యాంగింగ్ వచ్చేలాగా ఇయర్ రింగ్స్ అన్ని ఇయర్ రింగ్స్ అనమాట. ఇయర్ రింగ్స్లోనే స్టడ్స్ అసలు చూపించలేదు కాబట్టి కొంచెం పెద్దవాళ్ళకి బాగుండేలా ఆ టైప్లో స్టడ్స్ అనమాట. ఈ స్టడ్స్ ఏంటంటే మధ్యలో ఈ స్టోన్ చూసారా, ఈ స్టోను మనం చేంజ్ చేసుకోవచ్చు. ఇదిగోండి దీంట్లో ఈ స్టోన్స్లో అయితే త్రీ కలర్స్ వచ్చినాయి. ఒకటేమో ఇదిగోండి బ్లాక్లో ఒకటి వచ్చింది, బ్లాక్ నో బ్లాక్ కదండి, బ్లూలో ఒకటి వచ్చిందండి. తర్వాత గ్రీన్లో ఒకటి వచ్చింది, తర్వాత వైట్లో ఒకటి వచ్చింది. దీంతో పాటు ఆల్రెడీ స్టడ్స్కి ఆన్లైన్ పింక్ కలర్ ఉంది కాబట్టి పింక్, అంటే ఫోర్ కలర్ స్టోన్స్తో అయితే స్టడ్స్ వస్తే మనకి శారీ మ్యాచింగ్, డ్రెస్ మ్యాచింగ్ మనం చేంజ్ చేసుకోవాలంటే మనం ఈ బ్యాక్ సైడ్ ఇది స్క్రూ బ్యాక్ ఏనండి, పుష్ బ్యాక్కే, స్క్రూ టైప్ కాదు, పుష్ బ్యాక్ కాబట్టి మనం ఇది తీసేసి వెనకాల నుంచి ఇది పెట్టేసుకుని మళ్ళీ స్క్రూ ఇది పెట్టేసుకుంటే సరిపోతుంది. పెద్దంత ఏం హార్డ్గా ఏమి ఉండదండి. జస్ట్ ఇది కూడా చూసారా, నేను ఇప్పుడే పెట్టాను ఇది పింక్ది. ఇలా పెట్టేసుకుని పక్క పైనుంచి స్క్రూ పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇయర్ రింగ్స్ ఇలా పుష్ బ్యాకే వస్తాయి. ఫోర్ కలర్స్, ఈ పింక్ స్టోన్స్తో పాటు ఫోర్ కలర్స్ అయితే ఉన్నాయండి. చాలా అంటే చాలా బాగున్నాయి. ఇదిగోండి స్టడ్స్ అయితే ఇలా వస్తాయి. ఇదిగోండి త్రీ కలర్స్, పింక్ దాని దీంతో పింక్. ఇదిగోండి స్టడ్స్ అయితే ఇలా ఉన్నాయన్నమాట. ఇదిగోండి ఫ్లవర్ అయితే ఇదిగోండి ఇలా వస్తుంది. ఓకే కదా, ఓకే. పైన వీటి కాస్ట్ చెప్పడం మర్చిపోయాను నేను. వీటి కాస్ట్ వచ్చేసి త్రీ ఫిఫ్టీ అండి. షిప్పింగ్ ఛార్జెస్ మాత్రం విత్ షిప్పింగ్, షిప్పింగ్ ఛార్జెస్ మాత్రం మేమే పెట్టుకోవాలి. Plus shipping without shipping three fifty rupees. ఎందుకంటే చిన్న ఐటెం కాబట్టి వీటి కాస్ట్ మాత్రమే చెప్తున్నాను, షిప్పింగ్ ఛార్జెస్ మాత్రం మీరే పెట్టుకోవాలి. త్రీ ఫిఫ్టీ ప్లస్ షిప్పింగ్ అండి. ఎవరికైనా కావలిస్తే స్క్రీన్ పైన వాట్సాప్ నెంబర్ ఉంది కదా, వాట్సాప్ నెంబర్కి ఒకసారి హాయ్ అని మెసేజ్ చేస్తే షిప్ ప్లస్ షిప్ షిప్పింగ్ ఛార్జెస్తో పాటు చెప్తాను మీకు. ఇంకా ఏదైనా మీరు స్టడ్స్ కానీ ఇంకేమైనా ఐటెం తీసుకుంటే కొంచెం కలిసి వస్తాయి కాబట్టి అప్పుడు షిప్పింగ్ ఛార్జెస్ నేను వేసుకోవడానికైనా పర్వాలేదు. ఓన్లీ ఇవైతే మాత్రం ఇవాళ స్టడ్స్ ఏంటి ఇయర్ రింగ్స్ మొత్తం ప్లస్ షిప్పింగేనండి, ఫ్రీ షిప్పింగ్ కాదు. ఓకే కదా, స్క్రీన్ పైన నెంబర్ ఉంటుంది. ఓన్లీ వీటికి మాత్రం త్రీ ఫిఫ్టీ రూపీస్ అండి.
నెక్స్ట్ ఇదిగోండి, ఇవి ఒక టైప్ ఆఫ్ స్టడ్స్ అండి. ఇవి కూడా మొత్తం అమెరికన్ డైమండ్ ఉంటుంది చూసారా, ఆ ఆ టైప్లో షైనింగ్ ఉంటాయి ఇవి. సింపుల్గా ఇదిగోండి, ఇవైతే ఇలా ఉన్నాయి. మధ్యలో గోల్డ్ గోల్డ్ పెయింట్తో, గోల్డ్ టచ్తో అయితే స్టడ్స్ అయితే ఫిక్స్ అయ్యి ఉంటాయండి. గ్రీన్ వైట్ స్టోన్ కాంబినేషన్ అనమాట ఇది. ఇవైతే సింగిల్గా కాకుండా మీరు కాంబో టైప్లో టూ త్రీ అలా తీసుకుంటే మీకు కాస్ట్ అయితే కలిసి వస్తాయి. నేను కాస్ట్ చెప్తాను కదా, అప్పుడు చూద్దురు కానీ. ఇవైతే ఇలా ఉన్నాయండి studs. White light green, light green మధ్యలో ఏమో పింక్ స్టోన్ అనమాట. ఇవి కూడా స్క్రూ టైప్, పుష్ బ్యాక్ కాదు, స్క్రూ టైప్ ఇయర్ స్టడ్స్ ఇవి. స్క్రూ టైప్ స్టడ్స్ అండి. ఇందులోనే ఇంకా టూ త్రీ వెరైటీస్ ఉన్నాయండి, చూపిస్తాను. కాంబో కింద తీసుకుంటే మీకు షిప్పింగ్ ఛార్జెస్ కలిసి వస్తాయి. ఇలా సింగిల్గా తీసుకుంటే షిప్పింగ్ ఛార్జెస్ కొంచెం ఇబ్బంది అవుతాయి కదా. వైట్ గ్రీన్ మధ్యలో పింక్ స్టోన్స్తో అయితే ఉన్నాయండి. వీటిలోనే ఇదిగోండి, ఇది ఇంకొక వెరైటీ అండి స్టడ్స్లోనే. ఇది కూడా స్క్రూ టైపే వస్తుంది. Back side back side screw టైపే వస్తున్నాయండి. ఇదిగోండి, ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. వాట్సాప్ నెంబర్ స్క్రీన్ పైన ఉంటుంది కదా, హాయ్ అని మెసేజ్ చేసేస్తే డీటెయిల్స్ చెప్తాను. ఇవి ఒక్కొక్కటి సపరేట్గా ఒక్కొక్క పీస్ సింగిల్ పీస్ తీసుకుంటే మాత్రం టూ హండ్రెడ్ పడుతుంది. ఒకసారి మీరు త్రీ సెట్స్ కింద కాంబో టైప్లో తీసుకుంటే ఇంకా కాస్ట్ తగ్గుతుందండి. స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి వాట్సాప్ చే ఒకసారి హాయ్ అని మెసేజ్ చేస్తే నేను డీటెయిల్స్ క్లియర్గా చెప్తాను. ఇలా ఓన్లీ ఇదా ఇలాగే కావాలిస్తే two hundred plus shipping charges కూడా మీయే అవుతాయి. ఓన్లీ కాంబో టైప్లో ఇలా టూ త్రీ సెట్స్గా తీసుకుంటే ఇంకా కాస్ట్ తగ్గుతుంది. అప్పుడు షిప్పింగ్ ఛార్జెస్ కూడా నేనే పే చేసుకుంటానన్నమాట. ఓన్లీ ఇలా తీసుకుంటే టూ హండ్రెడ్ రూపీస్ అండి. ఓన్లీ కాంబో టైప్లో తీసుకుంటే మీకు ఇంకా కాస్ట్ తగ్గుతుంది, అంటే చిన్న ఐటెం కాబట్టి.
దీంట్లోనే ఇంకొక వెరైటీ అనమాట. సేమ్ అవే స్టడ్స్లోనే ఇదిగోండి ఇలా ఒకటి ఉంది. సేమ్ ఆ టైప్ స్టడ్స్లోనే అనమాట. ఇదంతా కొంచెం పెద్ద స్టోన్ వచ్చి ఇది గ్రీన్ వైట్ మధ్యలో పింక్, కాకపోతే కొంచెం డిజైన్ డిఫరెంట్. దీనికేమో ఇలా వచ్చింది. ఇది కొంచెం దీని మీద ఇది పెద్ద స్టడ్స్ అనమాట ఇవి. వీటి కాస్ట్ కూడా అంతే, కాస్ట్ అన్నిటికీ టూ హండ్రెడ్ అండి. మీరు కాంబో లాగా ఒకసారి తీసుకుంటే కొంచెం కాస్ట్ అయితే తగ్గుతుంది. త్రీ అలా తీసుకుంటే కాంబో త్రీ టైప్ ఆఫ్ కాంబోలో తీసుకుంటే ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ అవుతుందండి. త్రీ సెట్స్లా తీసుకుంటే ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ అవుతుంది. షిప్పింగ్ ఛార్జెస్ అప్పుడు నేనే అవే ఉంటాయి అనమాట. Free shipping only three three sets కింద త్రీ కాంబో కింద తీసుకుంటే ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. కాంబోలో తీసుకుంటే five fifty free shipping. Only సింగిల్గా తీసుకుంటే టూ హండ్రెడ్ అండి. చూసారు కదా, ఇందులోనే త్రీ వెరైటీస్ చూపించాను, ఇంకా ఉన్నాయి. ఇందులోనే కొంచెం ముత్యం టైప్ అనమాట. చుట్టూ ముత్యాలు, గోల్డ్ అక్కడ గోల్డ్ ఫినిషింగ్తోని మధ్యలో అయితే గ్రీన్ పూస అయితే ఉందండి. గ్రీన్ స్టోన్ టైప్ అయితే ఉంది. ఇదిగోండి, ఇవైతే ఇలా ఉంటాయి. ముత్యాలు, చుట్టూ ముత్యాలు, మధ్యలో గ్రీన్ స్టోన్. ఇవి కూడా స్క్రూ స్క్రూ టైపే అనమాట. బ్యాక్ సైడ్ స్క్రూ టైప్ ఇవి కూడా. వీటి కాస్ట్ కూడా అంతేనండి, టూ హండ్రెడ్ రూపీస్. ఓకే కదా, సేమ్ ఈ టైప్ ఆఫ్ స్టడ్స్ అన్ని చూపించేస్తాను మీకు. ఇప్పుడు చూపించేవి ఈ టైప్ కాదండి, ఇందులోనే కొంచెం డిఫరెంట్, పూర్తిగా స్టోన్స్ వస్తాయి. కింద చిన్న స్టోన్తో అయితే హ్యాంగ్ అయి ఉంటాయండి ఇవి. వైట్ మొత్తం వైట్ స్టోన్స్, కింద చిన్న స్టోన్తో అయితే పింక్ స్టోన్తో అయితే హ్యాంగ్ అయి ఉంటాయి. వీటి దీని కాస్ట్ మాత్రం కొంచెం డిఫరెంట్గానే ఉంటుంది, వాటి కాస్ట్ కాదు ఇది. ఇదిగోండి, పైన అంత వైట్ స్టోన్, మధ్యలో పింక్, కిందేమో గ్రీన్ స్టోను, మళ్ళీ పింక్ స్టోన్తో అయితే చిన్నగా ఇలా హ్యాంగ్ అయితే ఉన్నాయి. ఇవి కూడా స్క్రూ టైపే, పుష్ బ్యాక్ కాదు. ఈ టైపు స్టడ్స్కి అన్నిటికీ స్క్రూ టైప్ ఇస్తేనే బాగుంటాయండి. పుష్ బ్యాక్ ఇస్తే కొంచెం నిలబడవు కాబట్టి ఎక్కువ మంది పెద్దవాళ్ళు పుష్ బ్యాక్ అయితే పెట్టుకోరు. స్క్రూ టైప్ అయితే పెద్దవాళ్ళు కూడా పెట్టుకుంటారు కాబట్టి ఇలా ఇచ్చారు. ఓకే కదా, స్క్రీన్ షాట్ తీసేసుకోండి. స్క్రీన్ పైన వాట్సాప్ నెంబర్ ఉంటుంది కదా, ఒకసారి హాయ్ అని మెసేజ్ పెడితే నేను డీటెయిల్స్ చెప్తాను.
దీని కాస్ట్ వచ్చేసి త్రీ హండ్రెడ్ ప్లస్ షిప్పింగ్ అండి. Three hundred rupees plus plus shipping. Shipping charges fifty rupees అవుతాయండి. అంటే త్రీ ఫిఫ్టీ రూపీస్ టోటల్గా. త్రీ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. త్రీ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. మొత్తం స్టోన్ టైపే ఉంటుంది. Three fifty free shipping. Okay కదా. ఇదిగోండి, క్లియర్గా ఉంది కదా. ఈ ఫోర్ స్టడ్స్ కాంబోలో తీసుకుంటే త్రీ సెట్ త్రీ సెట్స్ అనమాట. త్రీ కాంబోలా తీసుకుంటే five fifty rupees free shipping అవుతుందండి. సింగిల్గా తీసుకుంటే టూ హండ్రెడ్ రూపీస్ అవుతుంది. షిప్పింగ్ ఛార్జెస్ మీవే. ఓకే కదండి, క్లియర్ కదా. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఇవి కూడా చిన్న స్టడ్సేనండి. ఇదిగోండి, చాలా చిన్నగా ఉండి మొత్తం గ్రీన్ స్టోన్తో అయితే ఉంటుంది. One fifty rupees plus shipping charges అండి ఇవి. స్క్రీన్ పైన వాట్సాప్ నెంబర్ ఉంటుంది, హాయ్ అని మెసేజ్ చేస్తే డీటెయిల్స్ చెప్తాను. ఓన్లీ ఇది ఒక్కటే అయితే మీకు షిప్పింగ్కి ఇబ్బంది అవుతుంది, కొరియర్ చేయడానికి ఇబ్బంది అవుతుంది. కాబట్టి టూ త్రీ కాంబోస్ కింద తీసుకోండి, ఈజీ అవుతుంది. మధ్యలో గ్రీన్ స్టోన్ ఉందండి, లైట్ కలర్. లైట్ కలర్ ఇదైతే డార్క్ కలర్, మధ్యలో ఉన్నదైతే గ్రీన్ అండి. One fifty rupees plus shipping అండి. ఓకే కదా. ఇప్పుడైతే స్టోన్ లేకుండా విడిగా అనమాట. ఓన్లీ గోల్డ్, మొత్తం గోల్డ్తో అయితే ఇయర్ రింగ్స్. ఇయర్ రింగ్స్ అంటే స్టడ్ టైప్లోనే, ఇవి కూడా స్టడ్సే. పుష్ బ్యాక్ అయితే స్క్రూ టైపే ఉన్నాయండి. ఇదిగోండి, స్క్రూ టైపే ఉన్నాయి. కింద అయితే రోల్ మొత్తం ఎంత గోల్డ్ కలర్లోనే ఉన్నాయి. చిన్న చిన్న మువ్వలు అయితే హ్యాంగ్ అయి ఉన్నాయండి. ఇదిగోండి, ఇలా చిన్న చిన్న మువ్వలు అయితే హ్యాంగ్ అయి ఉన్నాయి. చాలా బాగున్నాయండి స్టడ్స్ కూడా. బ్యాక్ సైడ్ స్క్రూ టైప్ ఉంటుంది. వీటి కాస్ట్ కూడా ఇందాక చెప్పాను కదండి, సేమ్ టూ హండ్రెడ్. కాంబోలో తీసుకుంటే త్రీ కాంబో సెట్స్ ఫైవ్ ఫిఫ్టీకి వస్తుంది. సింగిల్ ఇది ఒకటే కావాలంటే two hundred plus shipping charges కూడా అవుతాయండి, ఎక్స్ట్రా ఫిఫ్టీ రూపీస్. ఓకే కదా, ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి.
నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా వన్ గ్రామ్ గోల్డ్ జ్యువెలరీలోనే, స్టోన్ టైప్ కాదు, జస్ట్ ఇలాగ పింక్ కలర్ మువ్వలతో అయితే హ్యాంగ్ అయి ఉన్నాయి. మధ్యలో చిన్న green and pink stone, gold మొత్తం గోల్డ్తో అయితే వచ్చిందండి. ఇదిగోండి చిన్న స్టడ్స్ అనమాట. ఇలాగ పింక్ కలర్ మువ్వలతో అయితే కింద హ్యాంగ్ అయి ఉన్నాయి. మొత్తం గోల్డ్తోనే వస్తుంది. ఇదిగోండి పైనేమో గ్రీన్, కిందేమో గ్రీన్, పైన అయితే పింక్ స్టోను, కింద అయితే మువ్వలాగా చిన్న పింక్ రాణి బేబీ పింక్ పూసలతో అయితే హ్యాంగ్ అయి ఉన్నాయండి. ఇవి కూడా చెప్పాను కదా స్క్రూ టైప్ అనమాట. వీటి కాస్ట్ వచ్చేసి two fifty plus shipping charges అండి. Two fifty plus shipping charges. Screen పైన వాట్సాప్ నెంబర్ ఉంటుంది కదా, హాయ్ అని మెసేజ్ చేస్తే డీటెయిల్స్ చెప్తాను. స్టడ్స్ అన్నీ చాలా మంచి క్వాలిటీతో ఉన్నాయి, రీజనబుల్ ప్రైస్లోనే ఉన్నాయండి. మీరు కాంబోలో తీసుకుంటే మీకు ఈజీ అవుతుంది అనమాట. ఇదిగోండి ఇవి కూడా స్టడ్సే, లక్ష్మీదేవి అమ్మవారు కూర్చున్నట్టు ఉంటారు. ఇదిగోండి లక్ష్మీదేవి అమ్మవారు ఇలా కూర్చున్నట్టు ఉంటారు. కిందేమో గోల్డ్ మువ్వలతో అయితే చిన్న కింద హ్యాంగ్ అయి ఉన్నాయి. అమ్మవారు తామర పూల ఇదిగోండి కూర్చుని కింద చిన్న పింక్ స్టోన్స్ అయితే రెండు స్టోన్స్ ఉన్నాయి. ఇదిగోండి క్లియర్గా లేదు, ఒకసారి క్లియర్ అండి. ఒకసారి స్క్రీన్ షాట్ తీసుకుంటే నాకు అర్థమవుతుంది. లక్ష్మీదేవి అమ్మవారు తామర పువ్వులో కూర్చున్నట్టు ఉంటారు. నేను మళ్ళీ పిక్ యాడ్ చేస్తానండి సైడ్కి. ఇవి కూడా అంతేనండి, two fifty rupees plus shipping charges. Back side అయితే స్క్రూ టైప్ ఉన్నాయి. లక్ష్మీదేవి అమ్మవారు చక్కగా ఇదిగోండి కూర్చున్నట్టున్నారు. క్యాప్చర్ అవ్వట్లేదు. ఓకే కదండి, ఇప్పుడు ఒక్కసారి చెక్ చేసుకోండి. లక్ష్మీదేవి అమ్మవారు కూర్చున్నట్టు ఉంటారు. సరిగ్గా క్యాప్చర్ అవ్వట్లేదు. ఇయర్ రింగ్స్ మాత్రం చాలా బాగున్నాయండి. కింద రెండు పింక్ స్టోన్స్ గోల్డ్ కలర్ మువ్వలతో అయితే హ్యాంగ్ అయి ఉన్నాయి. ఇదిగోండి ఓకే కదా.
ఓకేనండి, స్క్రీన్ పైన నెంబర్ ఉంటుంది, ఒకసారి హాయ్ అని మెసేజ్ చేసేయండి, డీటెయిల్స్ చెప్తాను. నెక్స్ట్ వచ్చేసి ఇందాక ఓన్లీ పింక్ కలర్ మువ్వలతో హ్యాంగ్ అయి ఉన్నాయి కదండి, ఇది పింక్ అండ్ గ్రీన్తో అయితే కింద హ్యాంగ్ అయి ఉన్నాయి. ఇవి కూడా స్టడ్సే. ఇదిగోండి ఎంత బాగున్నాయి చూడండి. చక్కగా పైన అయితే పింక్ స్టోన్, కింద గ్రీను పింక్ గ్రీన్ పింక్ మువ్వలతో అయితే స్టడ్స్ హ్యాంగ్ అయి ఉన్నాయండి. చూడండి క్లియర్గా ఉంది. Back side screw type. Okay కదండి. వీటి కాస్ట్ వచ్చేసి సేమ్ అండి, two fifty plus shipping, two fifty rupees. కాంబోలో తీసుకుంటే మీకు ఇంకా కాస్ట్ తగ్గుతుందని చెప్పాను కదా, టూ ఫిఫ్టీ అండి. ఓకే కదండి. ఇప్పుడు ఇందాక చూపించాను కదండి స్టడ్స్, ఇవి దాంట్లోనే కొంచెం పెద్ద సైజ్ అనమాట. దాంట్లోనే కొద్దిగా పెద్ద సైజు, కొంచెం పెద్ద సైజ్ అండి. సేమ్ కాస్ట్ ఇవి కూడా టూ హండ్రెడ్ అండి. ఓకే కదా. ఇదైతే పైన ఒక హాఫ్ ఫ్లవర్ లాగా వచ్చి కింద అయితే గోల్డ్ కలర్ మువ్వలతో అయితే హ్యాంగ్ అయ్యి వచ్చాయండి. మామూలుగానైతే ఇలా చుట్టూ ఒకే టైప్లో వస్తుంది కదండి, హాఫ్ ఫ్లవర్ లా వచ్చి కింద అయితే గోల్డ్ కలర్ మువ్వలు అయితే హ్యాంగ్ అయి ఉన్నాయి. ఇవి కూడా స్టడ్సే, స్క్రూ టైపేనండి. ఓకే, క్లియర్ కదండి. పైన హాఫ్ ఫ్లవర్తో వచ్చి కింద మువ్వలు అయితే వచ్చినాయి అనమాట. వీటి కాస్ట్ వచ్చేసి సేమ్ కాస్ట్ అండి, two hundred, two hundred plus shipping. Okay కదా. నెక్స్ట్ ఈ స్టడ్స్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయండి. ఇదిగోండి సేమ్ ఇంకా గోల్డ్ అంటే నమ్మేస్తారనమాట, అలా ఉన్నాయి. చాలా అంటే చాలా బాగా వచ్చినాయి. పైన ఇలా కోన్ షేప్లో వచ్చి కింద అయితే మువ్వలు హ్యాంగ్ అయి ఉన్నాయండి. ఓకే కదా. ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. Two fifty rupees screw type studs అనమాట.
ఇదిగోండి నెక్స్ట్ వచ్చేసి ఇవి కూడా స్టడ్సే, కొంచెం డిఫరెంట్ అనమాట. పైనేమో పర్పుల్ కలర్లో వచ్చి కిందేమో గ్రీన్ కలర్ స్టోన్తో అయితే ఈ స్టడ్స్ వచ్చినాయండి. ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఇవి కూడా సేమ్ కాస్టే టూ ఫిఫ్టీ రూపీస్ అండి, ప్లస్ షిప్పింగ్ ఛార్జెస్. చాలా అంటే చాలా బాగున్నాయి ఇవి కూడా స్టడ్స్ అన్నీ. ఓకే కదండి. స్క్రీన్ పైన వాట్సాప్ నెంబర్ ఉంటుంది, హాయ్ అని మెసేజ్ చేసి స్క్రీన్ షాట్ తీసుకుని ఒకసారి నాకు మెసేజ్ పెడితే డీటెయిల్స్ చెప్తాను. నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి, ఇవి కూడా స్టడ్సే, కింద గ్రీన్ కలర్ స్టోన్తో అయితే హ్యాంగ్ అయి ఉన్నాయి, పైన పింక్ స్టోన్ వచ్చింది. ఇవి కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. మొత్తం గోల్డ్తోనేనండి ఇది కూడా. ఫస్ట్ చూపించింది మాత్రమే మొత్తం స్టోన్స్తో వచ్చినాయి, మిగతావన్నీ ఇలా గోల్డ్లోనే ఉన్నాయి. ఇవి కూడా స్క్రూ టైపేనండి. వీటి కాస్ట్ కూడా అంతే టూ ఫిఫ్టీ రూపీస్ అండి. ఆల్మోస్ట్ అన్నీ టూ టూ ఫిఫ్టీ త్రీ హండ్రెడ్లోనే, ఒకటి వన్ ఫిఫ్టీలో కూడా ఉంది. స్టార్టింగ్లో చూపించాను కదా, స్టార్టింగ్ ప్రైస్ వన్ ఫిఫ్టీ నుంచి ఉన్నాయన్నమాట మన దగ్గర. కాంబోలా తీసుకుంటే అన్నీ వన్ ఫిఫ్టీయే పడినట్టండి, అంటే five fifty rupees with shipping charges లేకుండా ఫ్రీ షిప్పింగ్ అని చెప్పాను కదా. త్రీ సెట్స్ కింద తీసుకుంటే మాత్రం ఫైవ్ ఫిఫ్టీ అవుతుంది. త్రీ పంపిస్తాను, అప్పుడు షిప్పింగ్ ఛార్జెస్ అంటే టూ హండ్రెడ్ రూపీస్వి మాత్రమే ఫైవ్ త్రీ కాంబోలా తీసుకోండి. తీసుకుంటే అప్పుడు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. కాంబో అంతా ఒకసారి పంపిస్తాను. ఓకే కదండి. టూ ఫిఫ్టీ రూపీస్వి మాత్రం ఎక్స్ట్రా ఫిఫ్టీ రూపీస్ అవుతుంది. ఇవి కూడా కాంబోలో తీసుకోవచ్చు మీరు, ఎక్స్ట్రా ఫిఫ్టీ అవుతుంది అనమాట. నెక్స్ట్ ఇదిగోండి, ఇవి కూడా చిన్న స్టడ్స్. ఇవి వన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమేనండి. ఇది కూడా మీరు కాంబోలో లా తీసుకోవాలనుకుంటే మీరు ప్రతి ఒక్కటి స్క్రీన్ షాట్ తీసుకుంటే కాంబో మీకు ఎలా కాంబో ఏ టైప్లో కావాలిస్తే ఏ త్రీ కాంబోకి పంపించాలంటే అవే పంపిస్తాను. అప్పుడు five fifty rupees free shipping ఉంటుంది. ఈ వన్ ఫిఫ్టీవి టూ హండ్రెడ్వి అన్నీ కలిపి కాంబోలో తీసుకుంటే మీకు సెట్ అవుతుందన్నమాట. మళ్ళీ త్రీ హండ్రెడ్ టూ ఫిఫ్టీలో చూపిస్తే మాత్రం విత్ మీరు ఏదైతే కాంబో తీసుకుంటున్నారో ఫైవ్ ఫిఫ్టీ అంటే సిక్స్ హండ్రెడ్ అవుతుంది, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఓకే కదండి, స్క్రీన్ షాట్ తీసేసుకోండి. నెక్స్ట్ చూపించేదండి, ఇవి కూడా వన్ ఫిఫ్టీ సింపుల్ స్టడ్స్ అనమాట. పైన లీఫ్ షేప్లో వచ్చింది, కింద చిన్న మువ్వ ఒకటి హ్యాంగ్ అయ్యి ఉందనమాట. వన్ ఫిఫ్టీ రూపీస్, త్రీ తీసుకుంటే ఫైవ్ ఫిఫ్టీ అవుతుందండి కాంబో. వన్ ఫిఫ్టీ రూపీస్ అండి ఇవి, ప్లస్ షిప్పింగ్ ఛార్జెస్ ఉంటాయి వీటికి, చెప్పాను కదా. ప్రతి ఒక్కటి స్క్రీన్ షాట్ తీసుకుంటే దాని ప్రకారం ఏ కాంబోలో ఎలా తీసుకుంటున్నారో నేను వాట్సాప్లో అయితే చెప్తానండి. వాట్సాప్ నెంబర్ స్క్రీన్ పైన స్క్రోల్ అవుతూ ఉంటుంది, ఒకసారి చూస్తూ ఉండండి. బాగున్నాయి కదండి స్టడ్స్. పైనేమో లీఫ్ టైప్లో వచ్చింది, పింక్ గ్రీన్ స్టోన్ అండి ఇది, బేబీ పింక్ పైన, కిందేమో డార్క్ గ్రీన్, కింద కొంచెం పెద్దది పెద్ద సైజు మువ్వలాగైతే హ్యాంగ్ అయ్యి వచ్చిందనమాట. స్క్రీన్ షాట్ తీసేసుకోండి.
నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా చిన్నగా వచ్చినాయండి. ఇదిగోండి సేమ్ ఇవి కూడా సేమ్ కాస్ట్ అండి, వన్ ఫిఫ్టీ రూపీస్. ఓకే కదా, స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఇది కూడా కొంచెం స్టడ్స్ టైప్లోనే పైనేమో ఇలా వచ్చి కింద చిన్న మువ్వ బుట్ట కింద వచ్చిందండి, చిన్న బుట్టలా వచ్చింది. పైనేమో ఇలా స్టడ్స్ వచ్చినాయి. ఇవి టూ ఫిఫ్టీ రూపీస్ అండి, టూ ఫిఫ్టీ రూపీస్ అండి ఇవి. ఓకే, క్లియర్ కదా? స్క్రీన్ షాట్ ఇలా తీసేసుకోండి, two fifty rupees. Okay, next వచ్చేసి ఇందాక చూపించాను కదండి స్టడ్స్ పింక్ గ్రీన్ అని, అందులోనే బ్లాక్ వచ్చినాయి అనమాట. నల్లపూసలు వేసుకున్నప్పుడు మ్యాచ్ అవుతాయి కదండి, అలా కూడా మనం మ్యాచ్ చేసుకుని వేసుకోవచ్చు. ఇదిగోండి బ్లాక్ పూసలతో అయితే కింద హ్యాంగ్ అయ్యి వచ్చినాయి ఇవి. ఇదిగోండి ఇలాగా నల్లపూసల మీదకి మ్యాచింగ్ చేసుకునేలాగా అనమాట ఈ స్టడ్స్. ఇవి బాగున్నాయి కదండి. ఇవాళ ఈ స్టడ్స్ ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి, ఈ స్టడ్స్కే టైం అయిపోయింది. ఇంకా ఇదిగోండి ఈ టైప్స్ ఆఫ్ ఈ టైప్ ఇయర్ రింగ్స్ కానీ స్టడ్స్ కానీ చాలా ఉన్నాయండి. స్క్రీన్ పైన వాట్సాప్ నెంబర్ ఉంది కదా, ఇవాళ చూసిన కలెక్షన్లో మీకు ఏదైనా నచ్చినట్లయితే వాట్సాప్ నెంబర్కి హాయ్ అని మెసేజ్ చేయండి, డీటెయిల్స్ చెప్తాను. ఇవన్నీ అయితే రేపటి వీడియోలో అయితే మిగతావి స్టడ్స్తో పాటు మిగతా ఇయర్ రింగ్స్ కూడా ఇలా హ్యాంగ్ అయి ఉన్నాయి, చాలామంది అడుగుతున్నారు కదా, ఇలాంటివి కూడా రేపటి వీడియోలో అయితే చూపిస్తానండి. స్క్రీన్ పైన వాట్సాప్ నెంబర్ ఉంటుంది కదా, హాయ్ అని మెసేజ్ చేయండి. ఇవాళ వీడియో అయితే ఇంతే కదండి. ఇవాళ ఈ స్టడ్స్ ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి, ఈ స్టడ్స్కే టైం అయిపోయింది. మళ్ళీ రేపటి వీడియోలో ఇంకా ఈ స్టడ్స్తో పాటు మిగతా హ్యాంగింగ్స్ కూడా చూద్దాము, మళ్ళీ వీడియో లాంగ్ అవుతుంది కదా. ఇవాళ వీడియో ఇంతే. వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. మళ్ళీ ఇంకా మంచి వెరైటీ స్టడ్స్ అండ్ హియరింగ్స్తో పాటు రేపు వీడియోలో అయితే కలుద్దాం. Thanks for watching. Bye bye.